ఫ్రీ బస్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. ఇప్పుడైతే నేను ఫ్రీ బస్ ఎక్కేసి స్వామివారి పాదాలు అలాగే sila thoranam అయితే, ఇదిగో తిరుమలలో తిరిగే ఫ్రీ బస్సులు అయితే ఇవే. కనిపించడానికి ఇది వచ్చేసి సామ్రాజ్యపు కోట లెక్క అయితే ఉంది. రెండే రెండు కలర్లో ఘోరం అంటే ఘోరంగా కనిపిస్తుంది. ఏదో వర్షం అయితే దంచి కొడుతుంది. నేను ఇందాక వచ్చేటప్పుడు చెప్పిన కదా వర్షం పడే సిచ్యువేషన్ అయితే కనబడుతుంది అని చెప్పి. బాబా మామూలు వర్షం కాదు, బీభత్సంగా అయితే పడుతుంది. ఏ హై గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు అయితే తిరుపతిలో మనం చూడబోయే ప్లేసెస్ వచ్చేసి స్వామివారి పాదాలు, ఇంకోటి వచ్చేసేమో sila thoranam అయితే ఈరోజు అయితే మనం చూడబోతున్నాము. ఇలాగే కంటిన్యూగా చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొడితే ఇడైతే నాకైతే వినబడాలి. మనము లాస్ట్ వీడియో మీరైతే చూశారు కదా, దాంట్లో ఎంతవరకు కవర్ చేయాలో అంతవరకు అయితే కవర్ చేశా. తర్వాత mobile phones are not allowed, మీ అందరికీ తెలిసిందే. తర్వాత నా మొబైల్ లాకర్లో ఇచ్చేసి దర్శనం చేసుకుని అయితే వచ్చా. దర్శనానికి నాకు కరెక్ట్ మూడు గంటలు అయితే పట్టింది. నేను ఎనిమిదింటికి లోపలికైతే వెళ్ళా, అంటే సెవెన్ ఫిఫ్టీ ఆ టైం లోపలికైతే వెళ్ళా. అక్కడ నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి నాకు లెవెన్ అయ్యింది. లెవెన్ తర్వాత లడ్లు తీసుకుని రూమ్కి వచ్చేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయితే అయింది. మీరు ఎస్ఎస్డి టోకెన్ తీసుకుంటే మూడున్నర గంటలు నాలుగు గంటల్లో మీ దర్శనం అయితే కంప్లీట్ అవుతుంది. ఓకే, మనమైతే వెళ్ళి స్వామివారి పాదాలు అలాగే శిలా శిలాతోరణాన్ని దర్శించుకుని వద్దాము. ఇలాగే కంటిన్యూగా అయితే చూడండి. తిరుపతిలో అయితే జనాలు అస్సలు తగ్గరు. ఏ నుంచి వస్తారేమో తెలియదులే కానీ ఎంత వర్షం పడ్డా ఎంత ఎండ కొట్టినా స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడొక్కడి నుంచి అయితే వస్తారు. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి కోరుకున్న కోరికలు అయితే మనకైతే నెర నెరవేరుతాయని చెప్పి ఆ నమ్మకంతో చాలా మంది అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడే నేనైతే స్వామివారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ లోకల్లో తిరగడానికి మనకి టీటీడీ దేవస్థానం వాళ్ళు ఫ్రీ బస్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. ఇప్పుడైతే నేను ఫ్రీ బస్ ఎక్కేసి స్వామివారి పాదాలు అలాగే sila thoranam అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నా. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర ఒక పది నిమిషాలు అయితే వెయిట్ చేయాలి మనము. ఇదిగో తిరుమలలో తిరిగే ఫ్రీ బస్సులు అయితే ఇవే. ఇప్పుడు మనం ఇదే బస్సు ఎక్కేసి స్వామివారి పాదాలను దర్శించుకోవడానికి అయితే వెళ్తాము. తిరుమల తిరుపతి దేవస్థానపు ఎస్వి మ్యూజియం. ఇది వచ్చేసి మనకి తిరుమల తిరుపతి దేవస్థానము back side gate number four నుంచి వస్తే ఈ మనకి మ్యూజియం అయితే రావడం జరుగుతుంది. కనిపించడానికి ఇది వచ్చేసి సామ్రాజ్యపు కోట లెక్క అయితే ఉంది. రెండే రెండు కలర్లో ఘోరం అంటే ఘోరంగా కనిపిస్తుంది. చూడండి, అసలు మామూలు కాదు. ఒక అన్న జీబ్ అయితే మాట్లాడుకొని మేమైతే శ్రీవారి పాదాల దగ్గరికి అలాగే sila thoranam chikradhirdam దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనకి ఏంటంటే ఫ్రీ బస్సెస్ అంట పై వరకు అంట పోవు. అన్నగారు కలిసి అన్నగారితో అయితే నేను మాట్లాడుకుని అయితే వెళ్తున్నాను. మా ఇద్దరికి hundred hundred rupees two hundred rupees అయితే ఛార్జ్ అయితే చేసిండు అన్న. ఇటైతే ఫ్రీ బస్సెస్ రావు కదా, ఓన్లీ షేర్ ఆటోలు లేకపోతే ఇలా మాట్లాడుకుని వెళ్ళడమే. ఇటు పైన చూసుకుంటే లొకేషన్ మాత్రం సూపర్ ఉంది.
ఇప్పుడైతే వర్షం పడే సూచనలు అయితే కనబడుతున్నాయి. మబ్బు అయితే నల్లటి మబ్బు అయితే కమ్ముకుంది. sila thoranam దగ్గరికి వచ్చామో లేదో వర్షం అయితే దంచి కొడుతుంది. నేను ఇందాక వచ్చేటప్పుడు చెప్పిన కదా వర్షం పడే సిచ్యువేషన్ అయితే కనబడుతుందని చెప్పి. బాబా మామూలు వర్షం కాదు, బీభత్సంగా అయితే పడుతుంది. ఇక్కడ శిలాతోరణానికి అయితే రెండు పేర్లు అయితే ఉన్నాయి. తెలుగులో శిలాతోరణము, ఇంగ్లీష్లో అయితే రాక్ గార్డెన్. రాక్ గార్డెన్ ఎందుకన్నారంటే ఇక్కడ పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి కాబట్టి రాక్ చుట్టూ అయితే గార్డెన్ టైప్లో ఉంటుంది, అందుకని రాక్ గార్డెన్ అయితే పేరు పెట్టారు. మనకి దూరంగా కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి శిలాతోరణము. నేను కరెక్ట్ sila thoranam ముందు ఒక చిన్న గుడిసె టైప్లో ఉంటే ఆడైతే నుంచున్నాను, ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. శిల అంటే రాయి, తోరణం అంటే మండపము, అందుకనే దీనికి sila thoranam అని చెప్పి పేరు అయితే వచ్చింది. దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను, వర్షం పడుతుంది కాబట్టి ఇటైతే ఉన్నా. చూడండి, ఇక్కడ రాక్ గార్డెన్ అనే పేరుకి కరెక్ట్గా అయితే సూట్ అయ్యింది. రాళ్ల మధ్యలో పెద్ద పెద్ద చెట్లు, అలాగే చిన్న చిన్న విగ్రహపు బొమ్మలు అయితే ఉన్నాయి. గార్డెన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అందరూ వర్షానికి చూడండి ఎలా ఉరుక్కుంటూ అయితే వస్తున్నారు. ఆ బ్రదర్ అయితే ఆ రాడ్డు బెండ్ చేసి సందులో నుంచి అయితే వస్తాడు. అరే రే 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 వర్షానికి చాలా మంది అయితే తడిసిపోయారు. అరే ఆ బ్రదర్ని అయితే రానియలే పాపం, మళ్ళీ వానలో తడుచుకుంటూ చుట్టూ రావాలని చెప్పి మళ్ళీ అతన్ని పంపించేశారు. ఆ బ్రదర్ అయితే మళ్ళీ చుట్టూ తిరిగి అయితే వస్తాడు పాపం వర్షంలో తడుచుకుంటూ. అరే రే పాపం మొత్తం తడిసిపోయిండు. ఇక్కడ రాయి మీద చూడండి చీమల పుట్ట ఎంత పెద్దగా అయితే ఉంది. అదే పుట్టనైతే పాములు అయితే ఆక్రమించుకుంటాయి. చాలా పెద్దగా అయితే ఉంది. అసలు రాయి మీద ఆ చీమ అలా ఎలా కట్టిందేమో తెలియదులే గానీ దగ్గర దగ్గర ఒక నాలుగు అడుగులు అయితే ఉంటుంది చీమల పుట్ట. మన ముందు కనిపించేదే శిలాతోరణము. దీన్ని వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభైలో అయితే శాస్త్రవేత్తలు అయితే కనుగొన్నారు. ఈ రాక్ ఇయర్ వచ్చేసి పదిహేను వందల బిలియన్ సంవత్సరాల కంటే ముందుదని చెప్పి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. చూడండి ఎంత మంచిగా కనపడుతుందో. అటొక పెద్ద బండరాయి, ఇటొక పెద్ద బండరాయి, మధ్యలో వచ్చి చిన్నగా అయితే టచ్ అయి ఉంది. అందుకనే దీన్ని sila thoranam అని పిలవడం అయితే జరుగుతుంది. చుట్టూ చూసుకుంటే మనకి గార్డెన్ టైప్లో అయితే ఉంది. చెప్పిన కదా మీకు ఇంగ్లీష్లో రాక్ గార్డెన్ అని పిలుస్తారు. పెద్ద పెద్ద బండరాలు, బండరాల మధ్యలో అయితే గార్డెన్ అయితే ఉంటుంది. వర్షం అయితే తగ్గింది. నెక్స్ట్ chikradhirdam ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఈ శిలాతోరణము chikradhirdam అనేది పక్క పక్కకి అయితే ఉంటాయి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వెళ్ళే దారి అయితే ఇలా అయితే ఉంది. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. ఓ పైకి వెళ్ళాలని చెప్పినో లేదో మళ్ళీ కిందకి డౌన్ అయితే కనిపిస్తుంది. మనకి కనిపించేది ఇదే కావచ్చు చక్రతీర్థము. ఇక్కడ ఏదో వాటర్ సౌండ్ వస్తుంది, మేబీ అదే కావచ్చు. అడవి మధ్యలో ఇవన్నీ సహజ సిద్ధంగా ఏర్పడిన ప్లేసెస్. ఇంకా కిందకి వెళ్ళాలి మనం, ఇంకొక హండ్రెడ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి కావచ్చు. ఓ ఇక్కడ ఏదో చిన్న బ్రిడ్జ్ టైప్లో కూడా ఉంది ఇక్కడ.
చూపిస్తాను మీకు. ఇదిగోండి అది ఆ చిన్న బ్రిడ్జ్. chikradhirdam స్పాట్కి అయితే వచ్చేసా. మనకు కనిపిస్తుంది కదా, ఇటొక బండరాయి అటొక బండరాయి, మధ్యలో నుంచి అయితే వాటర్ అయితే వస్తుంది. దీన్ని chikradhirdam అని పిలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ వాటర్ అయితే స్టాక్ అయితే ఉన్నాయి. ఇటు నుంచి ఈ వాటరు ఇలా అయితే ఫ్లోట్ అయ్యి కిందకైతే వెళ్ళిపోతాయి. నేను చిన్న బ్రిడ్జ్ అని చెప్పిన కదా, ఆ చిన్న బ్రిడ్జ్ మీద అయితే ఉన్నా. ఇక్కడ చూసుకుంటే అన్ని బండరాళ్ళే, అన్ని బండరాళ్ళే. అబ్బా, ఒక చిన్న టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ని కూడా దర్శించుకుందాం మనము. చాలామంది భక్తులైతే ఆ స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నారు. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. బండరాయి చూడండి ఎలా నిట్ట నిలువుగా అయితే నుంచుందో. కింద గింత గింత గ్యాప్ ఉంది. చుట్టూ చూసుకుంటే ఖాళీ ప్రదేశము. ఇంత పెద్ద బండరాయి ఎలా నుంచుందో చూడండి. ఇంత సపోర్ట్ కూడా లేదు. ఇంత పెద్ద బండరాయి అయితే నుంచుంది. అసలు ఇదంతా న్యాచురల్ బ్యూటీ, ఇది ప్రకృతి వైపరీత్యం. సారీ ఫ్రెండ్స్, సారీ ఎందుకు చెప్తున్నానంటే స్వామివారి పాదాల దగ్గరికి మనమైతే వెళ్ళట్లేదు. ఎందుకంటే స్వామివారి పాదాలు పైకి వెళ్ళడానికి ఇప్పుడు ప్రతిరోజు మార్నింగ్ తొమ్మిదింటి కాడ నుంచి సాయంత్రం ఐదింటి వరకే ఉంటుందంట. ప్రజెంట్ టైం చూసుకుంటే ఐదు ముప్పై నాలుగు అయితే అవుతుంది. అక్కడ గేట్లు అయితే క్లోజ్ చేసేసారంట. అందుకనే నేనైతే మీకైతే సారీ అయితే చెప్తున్నాను. నెక్స్ట్ నేను ఎప్పుడైనా tirupati వస్తే తప్పకుండా స్వామివారి పాదాలు కూడా నేను మీకైతే చూపిస్తాను. నన్నైతే క్షమించండి. అయితే దాని గురించి నేను కొంచెం హిస్టరీ అయితే మీకు చెప్తాను. సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారు ఆమె మొట్టమొదటిసారిగా వైకుంఠం నుంచి భూమి మీద కాలు పెట్టిన ప్రాంతమే మన తిరుమల tirupati దేవస్థానము. దానికి ఒక అడుగు పైన నారాయణగిరి అనే పర్వతం మీద అయితే స్వామివారు అయితే కాలైతే మోపారు వైకుంఠం నుంచి భూమి మీదకి. అదే ప్రదేశాన్ని శ్రీవారి పాదాలు, స్వామివారి పాదాలు అనేది పిలవడమే జరుగుతుంది. ఇప్పుడైతే నేనైతే మీకు ఆ ప్లేస్ని అయితే చూపించలేక అయితే పోతున్నాను. ఎందుకంటే టైం మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే ఉంటుందంట. అక్కడ గేట్ గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. వెహికల్స్ కూడా పైన అయితే పోనివ్వరంట. ఈ రెండు ప్లేసెస్ అయితే ఇప్పుడు నేను మీకు చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వర్షం అయితే తగ్గట్లే. నేను ఇందాక ఎలా వచ్చానో జీబీ మీద అదే దారి మీద మళ్ళీ నేనైతే రూమ్కి అయితే వెళ్ళిపోతాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ గట్టి కొడితే ఇక్కడైతే నాకైతే వినపడాలి. ఓకే మరి ఉంటా, స్టే ట్యూన్, బాయ్ బాయ్. మళ్ళీ నేను వర్షంలో అయితే స్టక్ అయిపోయిన రోడ్డు మీదే కనిపిస్తుంది కదా వేణుగోపాల స్వామి ఆలయము, జపాలి హనుమాను, ఆకాశగంగ తీర్థము, పాప వినాశిని. ఇక్కడ బోర్డు మీద కనిపిస్తుంది కదా పేర్లు, ఇదిగోండి. ఇదే రూట్లో నేనైతే మళ్ళీ కిందకైతే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీకు పేరు చూపిస్తాను, శ్రీవారి పాదాలు, sila thoranam, చక్రతీర్థము. నేను sila thoranam, చక్రతీర్థం అయితే చూసేసాను. ఇదే అది. ఇప్పుడు వెళ్దాం అనుకున్నా మళ్ళీ వర్షం అయితే ఫుల్ అంటే ఫుల్ పడుతుంది. నేనైతే శ్రీవారి పాదాలు అయితే మీకు చూపించలేకపోతున్నా, నేను కూడా చూడట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మనం చూద్దాము.